హలో ఎవరివన్, చిన్నపిల్లలు ఉండే ప్రతి ఒక్క పేరెంట్స్కి కూడా ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. పిల్లలు మాటి మాటికి బయట ఫుడ్ తింటూ ఉంటారు కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా తాగరు కాబట్టి పిల్లలకి అప్పుడప్పుడు కడుపు నొప్పి అనేది వచ్చేసి ఫుడ్ అనేది జీర్ణం అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా కడుపు ఉబ్బరంతో గట్టును. ఇవన్నీ తగ్గాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. దీనికోసం ఒక స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు కూడా వామును కొంచెం ద్వారగా వేపేయండి. ఆ తర్వాత వేపిన దాన్ని ఈ విధంగా మెత్తగా పౌడర్లా తయారు చేసుకోండి. పెద్దవారైనా కూడాను దీన్ని పరగడుపున ఒక స్పూను వాటర్లో కలుపుకొని తాగినట్లయితే వెయిట్ తగ్గాలనుకున్న వారు వెయిట్ తగ్గుతారండి. అలాగే అజీర్ణ సమస్యలు, గ్యాస్ సమస్యలు అవన్నీ తగ్గుతాయి. ముఖ్యంగా బీపీ, షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుందన్నమాట. హెల్త్కి చాలా మంచిదండి. అలాగే మనం ప్రతిరోజు చారు కానీ రసం కానీ చేసేటప్పుడు ఒక అర టీ స్పూన్ దీన్ని యాడ్ చేసుకున్నట్లయితే అజీర్ణ సమస్యలు అనేవి రావన్నమాట. పిల్లలకి కడుపు నొప్పితో బాధపడుతున్నారు అనుకున్నట్లయితే దీన్ని ఒక అర టీ స్పూన్ వరకు కూడా వేడి నీళ్ళలో వేసుకొని పరగడుపున పెట్టినట్లయితే కడుపు నొప్పి, అజీర్ణ సమస్యలు, పొట్ట ఉబ్బరం ఇవన్నీ తగ్గిపోతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. Please like.